సిట్ అధికారులు ఏసీబీ కోర్టు నుంచి పారిపోయారు.
Jump jump.
పదకొండు కోట్లు దొరికినాయి, పన్నెండు అట్టపెట్టెల్లో దొరికినాయి, పన్నెండు అట్టపెట్టెలో పన్నెండు దొరకలా, పన్నెండు అట్టపెట్టెలో పదకొండు కోట్లే దొరికినాయి.
హ్మ్. హ్మ్.
దొరికినక్కడ అక్కడెక్కడ మీకు ఏదైతే మిషన్స్ లేవు లెక్క పెట్టడానికి, మీరు ఆ వీడియోలు చూడండి.
అవును. అవును.
ఇప్పుడు ఆ పెట్టెలో కరెక్ట్ కోటి రూపాయలు ఉందని మీరు ఎలా చెప్పగలుగుతారు? పన్నెండు పెట్టెలో పదకొండు కోట్లు ఉన్నాయని మీరు ఎలా చెప్తారు? ఎలా చెప్తారు? లెక్క పెడితేనే కదా ఎవరైనా చెప్పగలరు.
లెక్క పెట్టాలి కదా! మెషిన్ రావాలి కదా!
లెక్క పెట్టడానికి మరి లెక్క పెట్టడానికి అక్కడ మిషన్లు ఎక్కడ ఉన్నాయి?
హ్మ్.
లేవు. రెండవది సీల్డ్ కట్టలు ఉన్నాయి చూడండి.
అవును.
ఇప్పుడు మీరు లెక్క పెడితే సీల్డ్ కట్టలు ఎందుకు ఉంటాయి? ఏమన్నా వెళ్ళి తీసి రబ్బర్ బ్యాండ్లు వేస్తారు కదా అన్ని.
అవును.
సీల్డ్ కట్టలు ఎట్లా వచ్చినాయి అంటే ప్లాన్డ్గా అక్కడ పదకొండు కోట్లు తీసుకుని వచ్చి పెట్టి అడ్డంగా దొరికిపోయారు.
యెస్.
దానికి సంబంధించి అప్పుడు కోర్టులు ఈ డబ్బులు పదకొండు కోట్లు దొరికినప్పుడు ఈ పదకొండు కోట్లు కోర్టులో కదా తీసుకెళ్ళి సబ్మిట్ చేయాల్సింది.
అవును.
ఈ పదకొండు కోట్లు వాళ్ళు కోర్టులో సబ్మిట్ చేసి ఇదిగోండి పదకొండు కోట్ల రూపాయలు అని చెప్పి కోర్టుకు సబ్మిట్ చేస్తే కోర్టు ఏం చెప్తే అది చేయాలి కదా. కానీ వాళ్ళు ఆ పదకొండు కోట్లు కోర్టులో సబ్మిట్ చేయలేదు.
హ్మ్.
జప్తు చేసినటువంటి నోట్లకు సంబంధించినటువంటి ఏది ఆ సీరియల్ నెంబర్లు ఇవ్వలేదు. ఎందుకంటే ఇది ఎవిడెన్స్ కదా ఇవ్వాల్సింది.
హ్మ్.
ఇదిగోండి నిన్న కోర్టులో జరిగినటువంటి విచారణ సంబంధించి ఈనాడు ఈనాడు ఏమని ఏసీబీ కోర్టు ఇచ్చిన ఆదేశాల్ని తూచా తప్పకుండా పాటించాం, డిపాజిట్ చేస్తున్న సమయంలో వీడియోను కూడా తీయించాం, ఆ డబ్బు బ్యాంకు నుంచి కరెన్సీ చెస్ట్కు తరలింది.
హ్మ్.
ఇది ఈనాడు.
ఓకే.
ఆంధ్రజ్యోతిలో చూసేటప్పటికి కోర్టు ఆదేశాలు ఇచ్చే సమయానికే నగదు నగదు చెస్టుకు వెళ్ళిపోయింది. ఈనాడేమో ఏసీబీ కోర్టు ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం తర్వాత నగదును చెస్టుకు పంపించాం, కానీ మీరు ఇచ్చే కంటే ముందే పంపించాం ఇక్కడ.
ఆ!
అంటే ఒక కోయిల ముందే కూసి అడ్డంగా దొరికిపోయి
కాదు వెంకటరెడ్డి గారు, దొరికిపోయి సరే, కానీ కోర్టు అడిగింది ఏంటి? ఆ స్లిప్ ఏది, డిపాజిట్ స్లిప్ ఏదని అడిగింది కదా.
చెప్తాను.
యెస్.
ఆ డిపాజిట్ స్లిప్ అడిగినప్పుడే పారిపోయారు.
ఆ!
పారిపోయినాక ఇప్పుడు కూడా క్లియర్గా ఏం చెప్పింది ఈరోజు కూడా కో కోర్టు క్లియర్గా సిట్టు బ్యాంక్ మేనేజర్కి ఆ పదకొండు కోట్లు మీరు తీసిన వీడియోలు ఇవ్వండి అని చెప్పి ఇప్పుడు క్లియర్గా కోర్టు అడిగింది ఏసీబీ కోర్టు.
హ్మ్. హ్మ్.
Jump jump.